అందరికీ నమస్కారం. నేను మీ Kiran Kumar Dudigama, NRI BCCL president. ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే, మన బీసీ ఉద్యమం ఇంత తీవ్రంగా నడుస్తున్నటువంటి ఈ సమయంలో, మన బీసీ సోదరుడు సాయి ఈశ్వరాచారి ప్రాణత్యాగం చేసినటువంటి ఈ సమయంలో ప్రభుత్వం మన బీసీ రిజర్వేషన్ల పైన ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా ప్రతిపక్షాలు మన బీసీ రిజర్వేషన్ల పట్ల చూపిస్తున్నటువంటి ఈ నిర్లక్ష్య వైఖరి కారణంగా ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఇండిపెండెన్స్ రాకముందు మహాత్మా జ్యోతిరావు పూలే గారు మహారాష్ట్రలో, గౌరవ పెద్దలు పెరియార్ రామస్వామి గారు తమిళనాడులో మన బీసీ హక్కుల కోసం ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. ఆ పోరాటాల స్ఫూర్తితోనే మన బీసీ సమాజం అంతా స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. స్వాతంత్రం వచ్చింది. నెహ్రూ గారు ప్రధానమంత్రి అవడం జరిగింది. న్యాయశాఖ మంత్రిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని నియమించడం జరిగింది. న్యాయశాఖ మంత్రిగా ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాయడం మొదలుపెట్టి ఎస్సీ ఎస్టీ సోదరుల కోసం వాళ్ళ వాళ్ళ రిజర్వేషన్లు కేటాయించడం జరిగింది. బీసీల కోసం భవిష్యత్తులో వాళ్ళ జనాభా ప్రాతిపదికన విద్య, ఉద్యోగ, రాజకీయ అవసరాల కోసం ఆర్టికల్ 340లో ఒక కమిషన్ వేసుకోవచ్చు అని ఒక వెసులుబాటు కల్పించడం జరిగింది. ఆ వెసులుబాటు ప్రకారం 1953లో 1953లో పార్లమెంటు సమావేశాల సందర్భంగా కాకా కాలేల్కర్ కమిషన్ అని మన బీసీల రిజర్వేషన్ల కోసం ఒక కమిషన్ తీసుకురావడం జరిగింది. సమావేశాల సందర్భంగా పార్లమెంటు చర్చల్లో న్యాయశాఖ మంత్రిగా ఉన్నటువంటి అంబేద్కర్ గారు ఈ కాకా కాలేల్కర్ కమిషన్ని ఆమోదించవలసిందిగా పదే పదే చర్చకు తీసుకురావడం జరిగింది. కాకా కాలేల్కర్ కమిషన్ని ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నెహ్రూ గారు ససేమిరా ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోవడం వలన న్యాయశాఖ మంత్రిగా తన పదవికి అంబేద్కర్ గారు రాజీనామా చేయడం జరిగింది. కాకా కాలేల్కర్ కమిషన్ దగ్గర మొదలైనటువంటి మన బీసీ రిజర్వేషన్ల పట్ల నిర్లక్ష్య వైఖరి ఇప్పుడు కామారెడ్డి డిక్లరేషన్ వరకు కంటిన్యూ అయ్యింది. దీన్ని బీసీ సమాజం చాలా నిశితంగా పరిశీలిస్తుంది, చాలా తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకింత నిర్లక్ష్య వైఖరి, దేనికింత దగ, దేనికింత కుట్ర, దేనికింత మోసం? చాలదా మీ రాజ్యాధికార దాహం? చాలదా మీరు అనుభవించిన రాజ్యాధికారం? 42% డిక్లేర్ చేసేది మీరే కదా, 42% రిజర్వేషన్లు ఇస్తా అన్నది మీరే కదా. దేనికింత మోసం, దేనికింత నిర్లక్ష్య వైఖరి? మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్స్లో చూస్తే రిజర్వేషన్లు ఇవ్వకుండానే ఎలక్షన్స్ నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మున్సిపాలిటీ అండ్ కార్పొరేషన్స్ ఎలక్షన్స్లో కూడా రిజర్వేషన్స్ అమలు చేయకుండానే ఎలక్షన్స్కు వెళ్తుండడం జరుగుతుంది. దేనికి ఇంత నిర్లక్ష్య వైఖరి? టోటల్ ఎంతమంది మున్సిపల్ చైర్పర్సన్స్ వచ్చేసి 116 మెంబర్స్. 116లో బీసీస్ కలెక్ట్ చేసిన నెంబర్ ఎంత? 38. What is the percentage? Some 31.4 or something, means 31%. ఇస్తా అన్నది 42, అమలు చేస్తున్నది 31, అంతే కదా. అండ్ టోటల్ కార్పొరేటర్స్ అండ్ కౌన్సిలర్స్ ఎంతమంది? 2704, 2704 మంది. బట్ ఇచ్చింది ఎంతమందికి? 763 బీసీస్కి ఇచ్చింది. అంటే what is the percentage? Some 28.2, అంటే 28%. ఇంత నిర్లక్ష్య వైఖరా? దీన్ని బీసీ సమాజం నిశ్చితంగా పరిశీలిస్తుంది. దీన్ని బీసీ సమాజం తీవ్రంగా ఖండిస్తుంది. నా ఎన్ఆర్ఐ బీసీ సమాజం కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇప్పుడు జరుగుతున్నటువంటి బీసీ ఉద్యమం చాలా ఓపికతో, అహింసా పద్ధతిలో, ఎంతో సంయమనంతో చేస్తున్న ఉద్యమం ఇది. నా బీసీ సమాజం నుంచి తీవ్రమైన పరిణామాలు ఎదురుగాక ముందుకే మళ్ళీ తదుపరి ఎలాంటి ఎలక్షన్స్ వచ్చినా సరే, suppose next MPTC, ZPTC elections కావచ్చు, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కావచ్చు, ఎలాంటి ఎలక్షన్స్ వచ్చినా సరే బీసీ రిజర్వేషన్లు అమలు చేయకుండా ఎన్నికలకు వెళ్తే తీవ్ర పరిణామాలు మన బీసీ సమాజం నుంచి ఎదురవుతాయని చెప్పేసి విన్నవించుకుంటూ తక్షణమే బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే మన గౌరవ పెద్దలు బీసీ ఉద్యమ దళపతి కృష్ణయ్య గారు చెప్పినట్లు ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, పోరాడితే పోయేదేముంది బానిస సంఖ్యలు తప్ప. సో వివిధ పార్టీల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అలాగే అధికారంలో ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు దీనిపైన స్పందించాలి. మన బీసీ రిజర్వేషన్ల పట్ల అధికారంలో ఉన్నటువంటి అగ్రకుల వర్ణాలు చూపిస్తున్నటువంటి ఈ నిర్లక్ష్య వైఖరి పైన మీరు స్పందించాలి. దీన్ని తీవ్రంగా ఖండించాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే అన్ని పార్టీలు, అధికార పక్షం కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, వాళ్ళ వాళ్ళ ప్రెస్ మీట్స్ పెట్టడం జరుగుతుంది. ఎక్కడ కూడా మన బీసీ రిజర్వేషన్ల పట్ల స్పందించడం కానీ మాట్లాడడం కానీ జరుగుతలేదు. దీన్ని బీసీ సమాజం గమనించాలి. దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన సమయం వచ్చింది. ఇంకా చాలా విషయాలు మాట్లాడేది ఉంది. త్వరలోనే నా ఎన్ఆర్ఐ బీసీ సమాజం మద్దతుతో UK లో ఒక మీటింగ్ పెట్టబోతున్నా. ఆ మీటింగ్లో అన్ని విషయాలు డిస్కస్ చేద్దాం, అన్ని విషయాలు చర్చిద్దాం. నేను నా బీసీ సమాజాన్ని కోరుతున్నది ఒక్కటే, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎలక్షన్స్లో మొన్న గనుక సర్పంచ్ ఎలక్షన్స్లో నా బీసీ అభ్యర్థులను ఎలా గెలిపించుకున్నారో బీసీ సమాజం అంతా ఐక్యమత్యంతో, ఇప్పుడు కూడా జరుగుతున్నటువంటి ఈ మున్సిపాలిటీ కార్పొరేషన్ ఎలక్షన్స్లో నా బీసీ సోదరులు ఎక్కడ నిల్చున్నా మనం మన భుజాలపైన వేసుకొని గెలిపించుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. విత్ 100% సక్సెస్ రేట్ వాళ్ళు ఎక్కడ నిల్చున్నా, ఈవెన్ జనరల్ సీట్స్లో నిల్చున్నా సరే మన బీసీ సోదరులకు మద్దతు తెలుపుతూ మన బీసీ సమాజాన్ని నుంచి నిలబడ్డ ప్రతి ఒక్క సోదరుని గెలిపించుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నటువంటి నా ప్రతి బీసీ సోదరుడికి నా NRI BC cell తరపున సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ wish you all the best, wish you all the success. Thank you. నమస్కారం. జై బీసీ, జై కృష్ణన్న.